ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కబోర్డులు కట్టించుకునేటప్పుడు ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయిందండి. ఈ వీడియోలో చూసేయండి. రెండు కూడా ఈ వీడియోలో చూసి కొన్ని విషయాలు తెలుసుకోండి. అలాగే ఇక్కడ కబోర్డులు ఈ విధంగా అయితే కట్టేయటం జరుగుతుందండి. రాళ్లతో కట్టించి మధ్యలో నాపరాయి అయితే వేసాము. చాలామంది ఏం చేస్తారంటే చక్కగా బల్లలు పోసి బల్లలు కూడా పెడుతూ ఉంటారు. కానీ అలాంటి కంటే కంటే ఇలాంటివి అయితే చాలా యూజ్ అవుతాయండి మీకు. ఇలా పెట్టుకున్నట్లయితే చక్కగా ఒకదాని మీద ఒకటి రాయ అనేది బరువుగా ఉండి చక్కగా సామాన్లన్నీ కూడా పెట్టుకోవచ్చు, బట్టలు కానీ ఏమన్నా. ఇది స్మూత్ వస్తుంది. అలాగే ప్లాస్టింగ్ చేసే పని అయితే ఉండదు. అవైతే కొంచెం కా కోణాలని అవన్నీ పోతూ ఉంటాయి. మళ్ళీ దానికి ప్లాస్టింగ్ అని అవన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. దీనికైతే అలా ఏం అవసరం లేదండి. చూసినట్లయితే ఆ బండ మీద డైరెక్ట్ మనం పెట్టేసుకోవచ్చు. చక్కగా నున్నగా ఉంటుంది, స్మూత్గా. ఆ కబోర్డులు కూడా ఇదే విధంగా అయితే కట్టుకోవచ్చు. అంటే బయట డోర్లు వస్తాయి కదండి, ఆ కబోర్డ్ డోర్లు కూడా బాగానే కట్టుకోవచ్చు. అయితే ఇలాంటి రాళ్ళు వేయటం వల్ల ఏంటంటే మీకు మనీ సేవ్ అవుతాయి, ముందు టైం కూడా వేస్ట్ అవ్వకుండా తొందరగా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా కబోర్డులు కట్టించుకునేటప్పుడు లేదా ఇలా అరమర్లు కట్టించుకునేటప్పుడు ఈ బండ్లు అయితే వేయించుకోండి. మందాలు ఉంటాయి వీటిల్లో, అడుగులు ఉంటాయి, మందాలు ఉంటాయి. సైజు బట్టి మీకు నచ్చిన సైజులో అయితే వేయించుకోండి. నేనైతే ఇలా ఒకటి వేయించానండి, నాలుగు బండ్లు వచ్చి ఫుల్గా వేయించాను, చాలా బాగుంది. అలాగే ఫ్లోరింగ్ కూడా వేసేసామండి. చూసినట్లయితే ఫ్లోరింగ్ మొత్తం కూడా లాగేసి నిన్న నిన్న ఫ్లోరింగ్ కూడా లాగేశారండి. ఇలా స్మూత్గా అయితే తీసుకొచ్చారు ఇవాళ. అలాగే చెక్క పనాళ్ళు కూడా వచ్చారండి. చ డోర్లు అవి కూడా బిగిస్తున్నారు. ఆ వీడియో కూడా చూడండి. మరొక వీడియోలో చెప్తాను డోర్లకు ఎలా చేయించాము ఏంటనేది. మరొక మంచి వీడియోతో రే రేపటి వీడియోలో చూపిస్తాను, రేపు కానీ ఎల్లుండి కానీ. ఇలా రూమ్లో కూడా ప్లాస్టింగ్ అయిపోయింది, ఫ్లోరింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ చిన్న అర్మర్ లాగా కట్టించానండి దేవుడిని పెట్టుకోవటానికని. ఇలా అర్మర్ అయితే కట్టించడం జరిగింది స్వామివారి కోసమని. ఉత్సవమూర్తులు ఉన్నాయి కదండి, వారి కోసం అయితే కట్టించాను. ప్రస్తుతానికైతే మరి అవి సరిపోతాయో లేవో అనేది కొంచెం డౌట్గానే ఉంది నాకైతే. ఇలా అయితే రెండు అర్మర్ అరమర్లల్లే కట్టించాను స్వామివారి కోసమని. మరి చూద్దాం, సరిపోతే సరిపోతే, లేదంటే కనుక ఏదో ఒకటి చేస్తాను. అయితే ప్రస్తుతానికైతే అలా పెట్టించాను. డోర్లు పని కూడా ప్రారంభించాము. డోర్లు కూడా ఎన్ని డోర్లు అవన్నీ పీకేసి ఎలా చేయబోతున్నాం ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఎప్పుడైనా సరే కబోర్డ్లు లేదా ఇవి వేసుకునేటప్పుడు, అరమర్లు వేసుకునేటప్పుడు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ కూడా నాపరాళ్ళు అయితే రెండు వేయటం జరిగిందండి. నాపరాళ్ళు వేయటం వల్ల చాలా చెప్తున్నా కదా, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే సిమెంట్ కూడా ఎక్కువ అవ్వదు. మళ్ళీ ఐరన్ అని అవని ఇవని అన్నీ కొనాలి. కాకపోతే ఇవైతే కొనవసరం లేదు. ఈ విధంగా అయితే చేయించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చూసినట్లయితే డోర్ అండి, ఇలా అంతా మొత్తం పీకేసామండి ఆరు కానాల్లో చక్కగా వెనక మిషన్లే అంతా పీకేసి ఆ తర్వాత వెనక ప్లైవుడ్ కట్టిద్దాం అనుకుంటున్నాము. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈ విధంగా అయితే డోర్ల పని కూడా ప్రారంభించాము. రేపటి వీడియోలో డోర్లు ఎలా చేశామనేది మీకు చూపిస్తాను. తప్పకుండా రేపటి వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ. ఈ video like, share and subscribe.